Nellore medicover hospital మోసాలకు మరో ప్రాణం గాలిలో కలిసిపోయింది. హార్ట్కి స్టంట్ వేసే విషయంలో డాక్టర్ నిర్లక్ష్యంతో ఓ వ్యక్తి మృతి చెందాడు. దీంతో ఆగ్రహించిన బాధితులు హాస్పిటల్పై దాడి చేశారు. జూనియర్ డాక్టర్లను, మేనేజర్లను చితకబాదారు. పోలీసులు రంగ ప్రవేశంతో హాస్పిటల్ వాతావరణం అంతా రచ్చరచ్చగా మారిపోయింది. అయితే మెడికవర్ హాస్పిటల్ మేనేజ్మెంట్ స్కిల్స్ ని మాత్రం మెచ్చుకునే తీరాలి. పవర్ మేనేజ్మెంట్తో ఇంత పెద్ద విషయంలో నుండి బయటపడింది. పెద్ద స్థాయిలో పొలిటికల్ లాబీయింగ్ చేసి బాధితుల మెడలు వంచారు. కేసు పెడితే సాధించేదేమీ లేదని, ఇటువంటి కేసులు మెడికవర్ హాస్పిటల్కి కొత్తేమీ కాదని పది లక్షలు డబ్బు తీసుకొని సర్దుకోండి అంటూ మృతుని బంధువులను ఒప్పించారు. అర్ధరాత్రి వరకు మృతుని బాడీని తీసుకోకుండా ఈ విషయంపై పోరాడిన బాధితులు రాజకీయ ఒత్తిళ్లకు తలొగ్గక తప్పలేదు. దీంతో మెడికవర్ హాస్పిటల్ డబ్బు బలం వారి తప్పుల్ని కవర్ చేసుకునే విషయంలో మరొక్కసారి విజయం సాధించిందని చెప్పాలి. హాస్పిటల్ యొక్క నిరంకుశ ధోరణితో కూడిన ఈ వైఖరి బాధితులతో మాట్లాడి నచ్చజెప్పే విషయంలో సింహపురి హాస్పిటల్ సిబ్బంది ఫెయిల్ అయ్యారు. తోటపల్లి గూడూరు మండలం వరిగొండకు చెందిన జానా వెంకటేశ్వర్లు అనే వ్యక్తి గుండె నొప్పితో బాధపడుతూ మెడికవర్ హాస్పిటల్లో చేరాడు. వైద్య పరీక్షలు నిర్వహించిన డాక్టర్లు రోగి పరిస్థితి బాగాలేదని, వెంటనే స్టంట్ వేయాలని, ఆరోగ్యశ్రీ వస్తుందో రాదో చెప్పలేమని, తొలుత లక్ష రూపాయల డబ్బును కౌంటర్లో డిపాజిట్ చేయాలని చెప్పారు. డాక్టర్లు చెప్పిన విధంగానే మృతుని బంధువులు డబ్బు డిపాజిట్ చేశారు. అయితే రెండవ స్టంట్ కూడా వెయ్యాలని, ఆ తర్వాత వెంటనే మూడవ స్టంట్ కూడా వేయాల్సి ఉందని చెప్పగా ఇందుకు సంబంధించి అదనపు డబ్బు డిపాజిట్ చేయమని డాక్టర్లు చెప్పారు. ఇందుకు సంబంధించిన పేమెంట్ మొత్తం కేవలం నగదు రూపంలోనే చేయమని హాస్పిటల్ సిబ్బంది చెప్పగా అదే తరహాలో మృతుని బంధువులు అమౌంట్ కూడా పేమెంట్ చేశారు. ఈ విషయంలో ఫోన్పే, డిజిటల్ పేమెంట్ కాకుండా కేవలం నగదు రూపంలో మాత్రమే ఎందుకు డబ్బు డిపాజిట్ చేయమన్నారు అన్నది ప్రశ్న. ఈ విషయం పక్కన పెడితే మూడవ స్టంట్ వేస్తున్న సమయంలో ఏం జరిగిందో ఏమో గాని వెంకటేశ్వర్లు చనిపోయాడు. అప్పటిదాకా పరిస్థితి నిలకడగా ఉందని చెప్పిన డాక్టర్లు చేతులెత్తేశారు. విషయం తెలిసిన వెంటనే మృతుని బంధువులు బాధతో కృంగిపోయారు. మూడవ స్టెంట్ వేసే విషయంలో డాక్టర్లు తప్పుడు నిర్ణయం తీసుకున్నారని ఆగ్రహించిన మృతుని బంధువులు హాస్పిటల్పై దాడికి దిగారు. ఈ టైంలో సర్జరీ చేసిన చీఫ్ డాక్టర్ విజయ్ అమర్నాథ్ రెడ్డి పారిపోయాడు. దీంతో దొరికిన హాస్పిటల్ సిబ్బందిపై మృతుని బంధువులు దాడి చేశారు. డాక్టర్ అమర్నాథ్ రెడ్డి పారిపోవడమే కాకుండా ఫోన్ చేస్తే బాధ్యతారహితంగా చాలా నిర్లక్ష్యంగా మాట్లాడాడని బాధితులు ఆరోపిస్తున్నారు. దీంతో మృతుని బంధువులు హాస్పిటల్లో గందరగోళ వాతావరణం సృష్టించారు. డాక్టర్లను, మేనేజర్లను చితకబాది చాలాసేపు వారిని నిర్బంధించారు. పాపం డాక్టర్ విజయ్ అమర్నాథ్ చేసిన తప్పుకు జూనియర్ డాక్టర్లు, హాస్పిటల్ సిబ్బంది బలైపోయారు.
మెడికవర్ హాస్పిటల్కు ఈ తరహా వాతావరణం కొత్తేమీ కాదు. గతంలో కూడా ఎన్నో కేసులు, ఎంతో మంది రోగుల ప్రాణాలు డాక్టర్ల నిర్లక్ష్యాలకు గాలిలో కలిసిపోయాయి. కొంతమంది తమ వారిని కోల్పోయి కేసులు పెట్టడంతో హాస్పిటల్ యాజమాన్యం గతంలో లక్షలాది రూపాయల జరిమానాలు కూడా కట్టింది. మెడికవర్కి ముందు సింహపురి హాస్పిటల్గా ఉన్న క్రమంలో దేశం విస్తుపోయే విధంగా అవయవాల దోపిడీ మరియు కిడ్నీ మాఫియా ర్యాకెట్ బయటపడింది. హాస్పిటల్ లైసెన్స్ కూడా రద్దు చేయబడింది. వైసీపీ హయాంలో పెద్ద స్థాయిలో డీల్ జరిగి కోట్లాది రూపాయల ముడుపులు చేతులు మారడంతో సింహపురి హాస్పిటల్ కాస్త మెడికవర్గా రూపాంతరం చెందింది. అయినా పరిస్థితి ఏమాత్రం మారలేదు. రోగుల ప్రాణాలతో ఆడుకోవడం ఇక్కడ షరామామూలైపోయింది. మీడియా జోక్యంతో ఏమాత్రమైనా ఇక్కడ జరుగుతున్న విషయాలు బయటకు వస్తున్నాయే కానీ అమాయకులు ఎన్నో ప్రాణాలు ఇక్కడ డాక్టర్ల నిర్లక్ష్యంతో వెలుగు చూడకుండానే గాలిలో కలిసిపోయాయి. ఒక్క మాటలో చెప్పాలంటే నెల్లూరులో ఉన్న అన్ని ప్రముఖ హాస్పిటళ్లతో పోలిస్తే మెడికవర్లోనే డెత్ లిస్టు ఎక్కువ అంటే నమ్మి తీరాలి. డబ్బులు దండుకోవడంపై ఉండే శ్రద్ధ రోగుల ప్రాణాలపై ఏమాత్రం ఉండదని ఈ హాస్పిటల్పై ఎన్నో విమర్శలు వెల్లువెత్తాయి. ఒక్కసారి ఈ హాస్పిటల్లో జాయిన్ అయితే తిరిగి బయటకొచ్చే వరకు నమ్మకం ఉండదని పెద్ద ప్రచారమే సాగుతోంది. ఇప్పటికైనా వైద్య ఆరోగ్య శాఖ ఈ హాస్పిటల్లో జరుగుతున్న వ్యవహారాలపై దృష్టి పెట్టి జరిగిన పరిణామాలపై విచారణ చేపట్టి పాడైపోయిన హాస్పిటళ్ల వ్యవస్థను గాడిలో పెట్టాలని బాధితుల తరపున Voice Five news కోరుకుంటున్నారు.
నువ్వు రారా హాస్పిటల్. నువ్వేంద్రా చెప్పండి ఏంద్రా మర్యాద? మా నాన్నని కాదు ఇంక నా కొడక నీ అమ్మ. ఆ? హలో హలో
కట్ కట్ చేస్తాడు కట్ చేస్తాడు.
పడుకో పడుకో.
సార్
వార్త పెట్టేమను పెట్టేమను వార్త వదిలేమను ఇంకా.
మూడేస్తారని ఏం దొంగ సర్టిఫికేట్ చేస్తున్నారు?
రిపోర్ట్ నువ్వు నాకు రిపోర్ట్ ఫస్ట్ రిపోర్ట్ ఇవ్వు
తమ్ముడు, ఎక్కడన్నా ఇప్పుడు స్టేషన్కి ఒక రిపోర్ట్ ఇస్తే కదా మనం పిలిచేది ఎవరన్నా.
బాబు. నీవు
ఫస్ట్ మాకు రిపోర్ట్ ఇవ్వండి అంటున్నాం మేము చెప్పేది.
సార్, నేను ఇప్పుడు report ఇస్తాను.
Voice face Voice five.
మీరు ఇప్పటికిప్పుడే పిలిపిస్తారా? మీరు ఇప్పుడే పిలిపిస్తారా?
నేను పిలిపి అబ్బాయి ఒకటి నేను పిలిపించేది నాకు రిపోర్ట్ ఇస్తే నేను లీగల్గా ప్రొసీడ్ అవుతాను.
మీ- మీది నంబర్ నేను మీడియా చేస్తాను. మా వాడు మా బాబాయ్ మా అన్నోడు అయిపోతుంది. మీడియా అంతే, మీడియా.